Praise the Lord. దేవుని విషయంలో తెలియదన్నా, ద్వేషించినా, కాదని దూషించినా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఎందుకంటారు? మనం ఇంకను పాపులై తిరస్కారాన్ని కలిగి ద్వేషాన్ని కలిగి ఉన్నప్పుడే తన్ను మన కొరకు అప్పగించుకున్నాడు, అనగా మరణించాడు. ఈ విషయం తెలియక మనం ద్వేషిస్తూనే ఉంటాం. అయితే తన త్యాగబంధంతో ఈ ప్రేమ గుణమై మనలో నిలచి ఉంటాడని ఎప్పుడు తెలుసుకుంటామో అప్పుడు మనము మన యొక్క విలువల్లో ఆ ద్వేషము కొరకే తను అప్పగించుకున్నాడని గ్రహించి ఆయన ఒప్పుకుంటాం. అయితే కీర్తన ముప్పై ఆరు ఐదులో అంటాడు, యెహోవా కృప ఆకాశం అంటుతున్నది, నీ సత్య సంబంధం అంతరిక్షం అంటుచున్నది. నిజమే, ఇంతటి కృప, అంతటి సత్య సంబంధము ఆకాశమంత గొప్పగా, అంతరిక్షమంత ఎత్తుగా అది నిలచి ఉన్నప్పుడు మనం ద్వేషాన్ని ఎక్కడ దాచిపెట్టగలుగుతాం? అందుకే అంటాడు, మనలను ప్రేమించి తానే మన కొరకు ప్రాయశ్చిత్తంగా ఉండడం కొరకు తన కుమారుని పంపాడంట. దేవుడు అంతటి కృప మన మీద కుమ్మరిస్తూ మనలో మనలోని కర్కశాన్ని, మనలోని ద్వేషం కొరకు ప్రాయశ్చిత్తంగా తన కుమారుని ప్రం పంపించాడని ఎప్పుడు మనం తెలుసుకుంటామో ఇంకేముంది, తెలియకుండానే మనం ఆయన వారం అవుతాం. అయితే తెలియనప్పుడు అంతటి ప్రేమను నిర్లక్ష్యపరిచి చేస్తున్నదంతా ఆయన త్యాగబంధం, ప్రేమ గుణమై మనలో నిలిచి ఉండి సమస్తాన్ని సహిస్తూ మనము మన యొక్క విలువల్లో ఎంత వ్యత్యాసంగా, ఎంత వ్యతిరేకంగా, ఎంత కర్కశంగా ప్రవర్తిస్తున్నా మనలో దోషంగా ఉండొద్దని ప్రాయశ్చిత్తంగా తన్ను మన కొరకు అప్పగించుకున్న ప్రేమ నిజంగా మనం కొనియాడదగింది. అప్పుడు గ్రహించాక నిర్లక్ష్యపరిచామా అన్న పశ్చాత్తాపంలో జీవితాంతం ఆయనకు సాగిలపడతాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొక.